నా బాల్యమిత్రుడు బెంగళూరులో CIVIL ENGINEERING ఉద్యోగం చేస్తున్న కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన Rayadurgam Palegar Vinay Raj ఈరోజు బెంగళూరు సెయింట్ జాన్స్ హాస్పిటల్లో ఒక బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంది, బ్లడ్ డొనేట్ చేస్తావని అడిగిన వెంటనే బెంగళూరు మహానగరంలో దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల ట్రాఫిక్లో ప్రయాణం చేసి తన అమూల్యమైన రక్తాన్ని దానం చేయడం జరిగింది. గతంలో మా Durgam Charitable Trust తరపున వారు అమ్మగారికి రక్తదానం చేసిన విషయాన్ని గుర్తుంచుకొని ఈరోజు ఇంత శ్రమ తీసుకుని ఆసుపత్రికి వచ్చి రక్తం దానం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలా ప్రతి ఒక్కరూ ఆపద సమయంలో ఒకరికొకరు సహాయం చేసుకుంటే రక్తం సమయానికి అందకుండా ఎవరి ప్రాణాలు పోకుండా మనం కాపాడవచ్చు. ఇలా ప్రతి ఒక్కరూ తమ సామాజిక బాధ్యతగా రక్తదానాన్ని చేయడానికి ముందుకు రావాలని మా Durgam Charitable Trust కోరుచున్నాము. వినయ్ బ్లడ్ డొనేట్ చేసిన పేషెంట్ ఎవరైతే ఉన్నారో కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన సురేష్ యాదవ్ గారు, T D P youth leader and fertilizer shop maintain చేస్తున్నారు. ఇతను గతంలో మేము ఐదు సంవత్సరాలుగా మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నాం కళ్యాణదుర్గంలో. ప్రతి బ్లడ్ డొనేషన్ క్యాంప్లోన వచ్చి రక్తం దానం చే దానం చేశారు సురేష్ యాదవ్ గారు. ఇప్పటి వరకు పన్నెండు సార్లు బ్లడ్ డొనేట్ చేశారు. ఓ ప్రమాదంలో గాయపడి చికిత్స కోసం బెంగళూరు ఆసుపత్రిలో చేరుగా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలని అందుకు రక్తం కావాలని డాక్టర్లు సూచించారు. ఈ విధంగా దైవం మానవ రూపంలో సహాయపడతారన్నట్టుగా ఈరోజు Rayadurgam Palegar Vinay Raj తన అమూల్యమైన రక్తాన్ని దానం చేసి సురేష్ యాదవ్ గారు ఆపరేషన్ సహాయపడ్డారు. ఇలాంటి ఎంతోమంది రక్తదాతల సహాయ సహాయక సహాయ సహకారాలతో మా Durgam Charitable Trust సంస్థ గత ఐదు సంవత్సరాలుగా వందలాది మందికి రక్తదానం చేస్తూ ప్రాణాలు కాపాడి వారి కుటుంబ సభ్యులు సంతోషంగా ఆనందంగా ఉండటానికి మా Durgam Charitable Trust సంస్థ పనిచేస్తుంది. సదా రక్తదాన సేవలు. మీ పాటిల్ ఉదయ్ కుమార్ రెడ్డి, వ్యవస్థాపక కార్యదర్శి, Durgam Charitable Trust, కళ్యాణదుర్గం, అనంతపురం జిల్లా.